ఓం శ్రీ మాత్రే నమః. రేపే స్కంద పంచమి. వృషభ రాశి వారికి ఊహించని సంఘటనలు జరగబోతున్నాయి. ఒక అతిపెద్ద సమస్య తీరుతుంది. వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశిది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోకి కృతికా నక్షత్రం రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, రోహిణీ నక్షత్రం ఒకటి, రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, మృగశిర నక్షత్రం ఒకటి, రెండు పాదాలలో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వారి జీవితంలో ఒక అతిపెద్ద సమస్య అయితే తీరుతుందని చెప్పుకోవచ్చు. ఈ సమస్య తీరిపోవడం వల్ల వృషభ రాశి వారి జీవితంలో ఎంతో ప్రశాంతంగా ఉంటారు. అలానే వృషభ రాశి వారికి ఈ సమయం నుండి కూడా కుటుంబ పరంగా అనుకూలత ఎక్కువగా ఉంటుంది. కుటుంబ విషయాల్లో చాలా వరకు అనుకూలంగా ఉండటం వల్ల దీని యొక్క ప్రభావం మీ వృత్తిపరమైన జీవితంపై కూడా పడి వృత్తిలో కూడా రాణిస్తారని చెప్పుకోవచ్చు. విద్యార్థులకి ఈ సమయం నుండి బాగా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక రంగాల వారీగా వృషభ రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపారానికి సంబంధించి అనుకూలంగానే ఉండబోతుంది. నూతనంగా బ్రాంచ్లు ఏర్పాటు చేయడానికి కానీ లేదా నూతనంగా వ్యాపార రంగాల్లోకి ప్రవేశించడానికి కానీ అద్భుతంగా ఉండబోతుంది. అయితే నూతనంగా వ్యాపారాలు ప్రారంభించేవారు వ్యక్తిగతంగా కంటే పార్ట్నర్షిప్ వ్యాపారాలు, అది కూడా అనుభవం ఉన్న వ్యక్తులతో ప్రారంభించినట్లయితే వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వ్యాపారానికి సంబంధించి స్థలం కొరకు కానీ లేదా స్థలం మార్పు కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో సానుకూలంగా ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. అలానే వృషభ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఎంతో కాలంగా తీర్చలేకపోతున్నటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఈ సమయంలో తీర్చేయడం జరుగుతుంది. ఆర్థిక పరంగా మాత్రం మీరు ఊహించని లాభాలు అయితే సంపాదిస్తారని చెప్పుకోవచ్చు. పారిశ్రామిక రంగ పరంగా మాత్రం చాలా అద్భుతంగా ఉండబోతుంది. పరిశ్రమలు ఇతర పరిశ్రమలతో పొత్తులు నిర్వహించడానికి ఏర్పాటు చేసేటువంటి మీటింగ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సానుకూలంగా సాగుతాయి. మీ పరిశ్రమ యొక్క పేరు ప్రఖ్యాతులు నలుమూలలా వ్యాప్తి చెందుతాయని చెప్పుకోవచ్చు. అలానే పారిశ్రామిక రంగంలో కూడా అభివృద్ధి అధికంగానే కనిపిస్తుంది.
వృషభ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో ఈ సమయం నుండి కూడా విద్యార్థుల ఆలోచన విధానంలో మార్పు ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు కూడా ఎవరైతే విద్యపై దృష్టి పెట్టకుండా ఉంటారో అటువంటి వారు సైతం విద్యపై దృష్టి పెట్టడం, ఏదో ఒక విధంగా లక్ష్యాన్ని సాధించడానికి ప్రయత్నాలు చేస్తారని చెప్పుకోవచ్చు. అధిక సమయాన్ని విద్యపై కేటాయిస్తారు. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. విద్యార్థుల్లో క్రమశిక్షణ అనేది కూడా పెరుగుతుందని చెప్పుకోవచ్చు. వయసు రీత్యా కూడా మార్పులు అనేవి ఏర్పడడం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఇతర దేశాలకు వెళ్ళి చదువుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాల్లో ఆర్థిక పరంగా మాత్రం చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనప్పటికీ చివరికి ఏదో విధంగా మీరు అనుకున్న లక్ష్యాన్ని అయితే సాధిస్తారని చెప్పుకోవచ్చు. కాబట్టి ఆటంకాలు ఏర్పడినా భయపడవలసిన అవసరం లేదు. ఖచ్చితంగా అనుకున్న విధంగా ప్రయాణాలు చేస్తారు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసి వస్తాయి. చెరువుల విషయంలో అనుకున్న లాభాలు పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే రైతులకు కూడా అనుకున్న విధంగా లాభాలు రావడం, పంట చేతికి అందడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. గర్భిణీ స్త్రీలు ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉన్నారో వృత్తిపరంగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ ముందుకు సాగుతారు. ఉద్యోగ పరంగా మాత్రం వృషభ రాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ రీత్యా అభిప్రాయ భేదాలు ఎక్కువగా ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగ ప్రదేశంలో వ్యక్తులతో చిన్న చిన్న మాట పట్టింపులు లేదా పై స్థాయి అధికారులతో చిన్న చిన్న మాట పట్టింపులు ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. కోపాన్ని తగ్గించుకొని మాట్లాడినట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ప్రమోషన్లు లేదా ఇంక్రిమెంట్ల కొరకు చేసేటువంటి ప్రయత్నాలు ఈ మాసంలో కలిసి వచ్చే అవకాశం అస్సలు కనబడడం లేదు. కాబట్టి తాత్కాలికంగా వాటిని వాయిదా వేసుకోవడమే మంచిది. ఉద్యోగ మార్పులు కూడా అంతగా కలిసి వచ్చే అవకాశం లేదు. కాబట్టి ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగాల్లోనే మరికొంతకాలం కొనసాగడం మంచిది. స్త్రీలు ఎవరైతే వ్యాపార రంగాల్లోకి ప్రవేశించాలనుకుంటున్నారో వారికి మాత్రం సమయం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా మాత్రం ఎంతో కాలంగా విడిపోయినటువంటి తోబుట్టువులను కలవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. లేదా విడాకుల వరకు వెళ్ళిపోవాలి అనుకున్నటువంటి భార్యాభర్తల మధ్య కూడా అన్యోన్యత పెరుగుతుంది. వారి యొక్క నిర్ణయాలు మార్చుకొని మళ్ళీ కుటుంబం కొరకు కానీ సంతానం కొరకు కానీ కలిసి జీవించడం జరుగుతుంది. కుటుంబ రీత్యా అంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. చర్చలన్నీ కూడా సామరస్యంగా సాగుతాయి. అందరితోని బంధుత్వాలు పెంచుకుంటూ శుభ కార్యక్రమాల్లో పాల్గొంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. కుటుంబ పరంగా ప్రశాంత వాతావరణం ఉండటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. వృషభ రాశికి సంబంధించిన వారికి వివాహ విషయంలో మాత్రం నిరుత్సాహ ఫలితాలే ఉన్నాయని చెప్పుకోవచ్చు. వివాహ పరంగా ఆటంకాలు ఏర్పడడం, కుదిరిన సంబంధాలు వెనుతిరిగి వెళ్ళిపోవడం లేదా సంబంధాలు కుదరకపోవడం ఇటువంటివన్నీ కూడా కొంచెం అధికంగానే ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది.
వాటన్నిటి నుండి బయటపడడం కొరకు, వివాహ విషయంలో శుభవార్తలు వినడం కొరకు మంగళవారాలు ప్రారంభించుకోవడం మంచిది. ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శించుకోవడం, అలానే కుదిరినప్పుడల్లా స్వామివారిని పాలతో అభిషేకించుకోవడం వల్ల ఖచ్చితంగా వివాహ సంబంధిత దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది. దీని కొరకు ఏవైతే వివాహ సంబంధిత దోషాలకు సంబంధించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆలయాలు ఉంటాయో అటువంటి వాటిని ప్రత్యేకంగా దర్శించుకున్నట్లయితే ఖచ్చితంగా వివాహ విషయంలో శుభవార్తలు వింటారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా తొందరలోనే శుభవార్తలు వింటారని చెప్పుకోవచ్చు. రాజకీయ పరంగా మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి కొన్ని పదవులు, స్థానాలు పొందుతారు. అలానే రాజకీయ పరంగా కూడా ప్రజల్లో మంచి గుర్తింపును సంపాదించుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. రాజకీయస్తులు అనుకున్నటువంటి పనులన్నీ కూడా సమయానికి పూర్తి చేయడం జరుగుతుంది. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో ఎవరైతే వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు ఆర్థిక పరంగా ఎలాంటి లోటు ఉండదని చెప్పుకోవచ్చు. తీర్చలేకపోతున్నటువంటి అప్పులన్నిటినీ కూడా తీర్చేయడం జరుగుతుంది. కళారంగ పరంగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. వృషభ రాశి వారికి ఈ మాసంలో అధికంగా శుభవార్తలు ఎక్కువగా వింటారు. ఎంతో కాలంగా విడిపోయినటువంటి కొంతమంది ప్రాణ స్నేహితులు కలవడం జరుగుతుంది. వృత్తిపరంగా కానీ వ్యక్తిగత రీత్యా కానీ కొనుగోలు చేయాలనుకున్నటువంటి నూతన వాహనాలన్నింటినీ కూడా కొనుగోలు చేస్తారు. అలానే ఈ రాశివారు తేలికపాటి ప్రయత్నాలతోనే స్థిరాస్తుల విషయంలో కూడా అనుకున్న ఫలితాలు సాధిస్తారని చెప్పుకోవచ్చు. ఏవైతే వంశ పారంపర్య ఆస్తులకు సంబంధించి కోర్టులో వివాదాలు నడుస్తూ ఉన్నాయో వాటికి తీర్పులు మీకు అనుకూలంగా రావటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. వృషభ రాశి వారి ప్రేమ వ్యవహారాల పట్ల కొంచెం సున్నితంగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ప్రేమికుల మధ్య వివాదాలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే ప్రేమ వ్యవహారాలకు ఇంట్లో ఒప్పుకోకపోవడం కూడా జరుగుతుంది. ఈ రాశి వారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన మరింత అనుకూల ఫలితాలు తీసుకురావడంలో సహాయపడుతుంది. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.